ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. ఏం జరిగింది ఏంటి వివరాలు వీడియోలో వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో ఇవాళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆరేళ్ల క్రితం జరిగిన ఈ హత్య కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి సిబిఐ ఇప్పటికే దర్యాప్తు పూర్తయినట్లుగా గతంలో సుప్రీంకోర్టులో ఒకసారి అఫిడవిట్ అయితే దాఖలు చేసింది. అయితే కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు మరికొందరికి తెలంగాణ హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని కోరుతూ వివేకా కుమార్తె దాఖలు చేసినటువంటి పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా సిబిఐ ఈ వివరణ ఇచ్చింది. అయితే దీనిపై ఇవాళ సిబిఐ యూటర్న్ తీసుకుందని చెప్తున్నారు. వివేకానందరెడ్డి హత్య కేసులో దర్యాప్తు పూర్తయిపోయిందని గతంలో సుప్రీంకోర్టుకు చెప్పిన సిబిఐ ఇప్పుడు పిటిషనర్ ఈ కేసులో మరింత దర్యాప్తు చేయాలని కోరుతున్నందున కీలక నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. వివేకా కేసులో మరింత మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు సుప్రీంకోర్టుకు అయితే తెలిపింది. దీనిపై సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం ఆధారంగానే తాము తదుపరి దర్యాప్తు అయితే చేపడతామంటూ సిబిఐ అయితే కనుక వెల్లడించింది. గతంలో దర్యాప్తు పూర్తయిపోయిందని తెలిపినప్పటికీ కూడా ఇప్పుడు యూటర్న్ తీసుకొని మరింత లోతుగా విచారణ అయితే చేయాలి, దానికి సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వాలని అయితే కోరుతున్నారు. సుప్రీంకోర్టు కోరితే తాము దర్యాప్తు కొనసాగిస్తామని, ఎందుకంటే వివేక వారి కుమార్తె అయితే కనుక మరింత లోతుగా విచారణ చేయాలంటున్నారంటే వారికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడం అయితే సునీతారెడ్డి సవాల్ చేశారు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు కోరితే తాము మరింతగా దర్యాప్తు కొనసాగిస్తామంటూ సిబిఐ చెప్తున్నారు. దీంతో సుప్రీంకోర్టు వివేకా కేసు దర్యాప్తు కొనసాగింపుపై ముందుగా సిబిఐ అభిప్రాయం చెప్పాలని ఆదేశించింది. దీనికి స్పందనగా సుప్రీంకోర్టు పిటిషనర్ అయినటువంటి వివేకా కుమార్తె సునీతారెడ్డి అభ్యర్థన మేరకు ఈ కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు సుప్రీంకోర్టు తెలిపింది. దీనిపై కనుక సుప్రీంకోర్టు ఆదేశిస్తే దర్యాప్తు కొనసాగిస్తామని చెప్పింది. ఇప్పుడు సుప్రీంకోర్టు తీసుకోబోయే నిర్ణయమే ఉత్కంఠగా మారింది. సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయంపైనే ఇప్పుడు అవినాష్ రెడ్డితో సహా ఇతర నిందితుల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు.